బాయ్ చెప్తా తాతయ్య, బాయ్.
Bye bye.
Hi అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు మేము యాదవోలు వచ్చామండి, చెల్లి నేను. ఎందుకంటే నాన్న కాశీ వెళ్తున్నారండి, అందుకని వచ్చాము. అలాగే మా మరదల వాళ్ళ ఊరు కూడా వెళ్ళాలండి, తిరుపతిపాడు. ముందు నాన్న ఏంటంటే చెల్లిని దింపేస్తున్నారండి బస్ స్టాండ్ దగ్గర. అమ్మేమో ఎదురొచ్చింది, తర్వాత లోపలికి వెళ్తుందండి దండం పెట్టుకుని రావడానికి. మమ్మల్ని కూడా దింపారండి. మళ్ళీ తర్వాత నాన్న వచ్చి అమ్మని నన్ను తీసుకొచ్చారు బస్ స్టాండ్ దగ్గరికి. ఇదేనండి బస్ స్టాండ్. ఇక్కడికైతే వచ్చేసాం మేము. ఇక్కడ కనబడుతుంది కదండి మండపం. ఈ మండపంలో అయితే కాశీ వెళ్ళే వాళ్ళు కూర్చున్నారండి. ఇదే మన బస్ స్టాండ్ అయితే చూసారండి. అవును, ఇంతకే మా యాదవోలు వాళ్ళు ఎంతమంది చూస్తున్నారండి మన వీడియోలు? వచ్చేటప్పటికి 11:30 అయిపోయిందండి. బస్సు అయితే ఇంకా రాలేదు. బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ. ఇదేనండి బస్ స్టాండ్, ఇక్కడే కూర్చుంటారు. దీన్ని మేము సుబ్బారాయుడు సెంటర్ అంటామండి. ఇక్కడ గుళ్ళు ఉన్నాయి కదండి, వినాయకుడి గుడి, ఆంజనేయ స్వామి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటుందండి. అందుకని చెప్పి సుబ్బారాయుడు సెంటర్ అంటారండి దీన్ని. వీళ్ళేమో మాకు తాతయ్యలు అవుతారండి. వీళ్ళేమో వాళ్ళ పిల్లలు కాశీ వెళ్తున్నారని చెప్పేసి వచ్చారండి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. వీళ్ళు మనకు చుట్టాలు, అలాగే సబ్స్క్రైబర్స్ కూడానండి. ఇంకా రావాల్సిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారండి. తక్కువగా వచ్చారు. ఒక్కొక్కళ్ళు రావాలి కదండి అందరూ. బస్కి వచ్చేసి 60 మంది అంటండి. వీళ్ళందరూ మనకి తెలిసిన వాళ్ళేనండి. అందరూ పలకరిస్తున్నారు. ఈవిడైతే నానమ్మ అవుతుందండి, ఈవిడ మావయ్య అవుతారు, ఇంకా నాన్నగారు. వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారండి. చూసారా, లగేజీలతో అవి ఇక్కడ కూర్చున్నారండి వీళ్ళు.
మీరు వెళ్తున్నారా? ఆహా, వెళ్ళి చూసిరండి. ఎవరు? ఆహా,
ఆవిడైతే బాప అవుద్దండి. ఇక్కడ మేమైతే కూర్చున్నాము, బస్ కోసం చూస్తున్నామండి. నాన్న వాళ్ళ బస్ ఏమో లేట్ అవుద్ది అన్నారండి, అందుకనేసి మా బస్ కోసం అయితే చూస్తున్నాము. ఈ లోపల బస్ అయితే వచ్చిందండి, జంగారెడ్డిగూడెం బస్సు. ఈ బస్సేనండి మేము వెళ్ళేది.
చూస్తున్నారు కదండి, మా యాదవల్లి నుంచి పొంగుటూరు వరకు అయితే రోడ్డు ఇలాగే ఉంటుందండి. అస్సలు బాగోదు. రోడ్డు అయితే బాగా పాడైపోయిందండి. అసలు ఈ గోతుల్లో వెళ్ళి రావడానికి, ప్రయాణం చేయడానికి చాలా కష్టంగానే ఉంటుందండి. మన ఊరికి గ్రీన్ ఫీల్డ్ హైవే వచ్చింది కదండి. ఇదైతే పొంగుటూరు కన్నాయిగూడెం నుంచి అలా వెళ్తుందండి మద్దాంజనేయ స్వామి గుడి వైపు నుంచి. ఎలా అయితే గుంటల రోడ్లు దాటేసుకుని హైవే దాటుకుని తిరుపతిపాడు అయితే సేఫ్గా వచ్చేసామండి. ఇదే మా మరదల వాళ్ళ ఇల్లు అయితే. మేము ఇక్కడికి వచ్చేసరికి అయితే 2 అయిపోయిందండి. ఇక్కడ భోజనాలు అయితే పెట్టడం స్టార్ట్ అసలు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామని చెప్పలేదు కదా మీకు, అదేనండి చెప్తున్నాను. మా మరదలకి సుడిదలు తీసుకొచ్చామండి. అప్పుడు పంగిళ్ళలో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకొచ్చారని చెప్పాం కదా, తన పురుటికైతే వచ్చేసిందండి ఇక్కడికే తిరుపతిపాడు.
చిన్నాన్న.
అందుకని ఇప్పుడు మేము తీసుకొచ్చామండి. మన వాళ్ళందరూ లోపల ఉన్నారని చెప్పేసి మేమైతే లోపలికి వెళ్తున్నామండి. వీళ్ళందరూ చూసారు ఇక్కడ ఎంచక్క చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నారండి. ఇలా లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ వీళ్ళు చూసారా, వీళ్ళని చూసారండి, వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అండి. చూసి హాయ్ చెప్తున్నారు. వీళ్ళకి కొత్తగా పెళ్ళయిందంటండి. మన అందరి తరపున వీళ్ళకైతే హ్యాపీ మ్యారీడ్ లైఫ్ నేనే చెప్పేస్తున్నాను, మీ తరపున నా తరపున కూడా. లోపలికైతే వచ్చేసాము. మన వాళ్ళందరూ ఇక్కడ లోపల కూర్చున్నారండి. పెద్దమ్మగారు, బాప్ప, అమ్మ, చెల్లి, జ్యోతి, అమ్మమ్మ, సరోజక్క వీళ్ళందరూ ఉన్నారండి ఇక్కడ. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు రాలేదు. మేమే లేట్ అయిందంటే వాళ్ళకి ఇంకా కొంచెం లేట్ అయిందండి. అలాగ అందరం కూర్చుని కాసేపు అయితే మాట్లాడుకున్నామండి. తర్వాత ఇక్కడ భవజ్ఞ చూస్తున్నారు కదా, భవజ్ఞని హాయ్ చెప్పంటే చెప్పదంటండి, ఒకటి సిగ్గుపడిపోతుంది.
చూడు, ఇలా చూడు, హాయ్ చెప్పు.
ఈ చిచ్చర పిడుగుని చూసారా, ఈవిడైతే భవజ్ఞ వాళ్ళ చెల్లండి. తన పేరు జస్విత. చూసారా ఎంత కామ్గా కూర్చుని ఆడుకుంటుందో.
అలాగే ఉంటుందండి, ఎత్తుకుంటేనే గొడవ చేసేస్తుంది. తర్వాత మేమందరం అయితే భోజనాలు చేసేసామండి. భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. అలా భోజనాలు చేసేసిన తర్వాత అందరం అయితే కాసేపు అలా కూర్చున్నామండి. అందరి భోజనాలు అయిపోయినాయి, అలాగా కూర్చున్నామండి. అసలు ఎండ మాత్రం మామూలుగా లేదండి, ఉడుకు చాలా ఎక్కువగా ఉంది. ఇది వర్షాకాలమో తెలియట్లేదు, ఎండాకాలమో తెలియట్లేదండి, అలా ఉంది. చూసారు కదండి, మన వాళ్ళందరూ అయితే ఇక్కడ కూర్చున్నారు. అంటే కొంతమందినే చూపిస్తున్నానండి, అందరూ వీడియోలో ఉండటానికి ఇష్టపడరు కదా, అందుకే కొంతమందినే చూపిస్తున్నాను. ఈవిడైతే మా చిన్న పిన్నండి.
ఇలా చూడు సరే.
భవజ్ఞ చూసారా, వాళ్ళ బాబాయ్తో ఎంచక్క ఎలా ఆడుకుంటుందో. హాయ్ చెప్పమంటే చెప్పలేదండి, వాళ్ళ బాబాయ్తో మాత్రం చక్కగా ఆడేసుకుంటుందండి. భవజ్ఞ మాత్రం చాలా చురుకండి, అసలు ఉన్నంతసేపు అలా ఆడుతానే తిరుగుతానే ఉందండి. ఎందుకనే మేము ఏం తీసుకొచ్చామో మీకు చూపించలేదు కదా, అవే చూపిస్తున్నానండి ఇప్పుడు. మైసూర్పాకు, లడ్డూలు, ఇంకా కరకజ్జం, సోంపాపిడండి. ఇవైతే తీసుకెళ్ళాం మేము.
అవి తీసి చూపించండి కరకజ్జం చేతితో పట్టుకు చూపించండి.
అవి తీసుకొచ్చాక తర్వాత వీళ్ళు పంచిపెట్టడానికి అయితే ప్యాకింగ్ స్టార్ట్ చేసేసారండి. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అయితే మొదలుపెట్టేశారు.
చేసుకోండి, మీ పని చేసేసుకోండి.
చాలా వరకు అయిపోయినాయండి. ఇవి పంచిపెడతారనమాట, ఊళ్ళో పంచిపెట్టుకుంటారండి ఇలాగా. ఈ కాయలు చూసారండి, పచ్చిమిరపకాయలు వెరైటీగా పైకి కాసినాయి అన్నీ, అందుకనే వీడియో తీసానండి. బాగున్నాయి కదా. ఇప్పుడు టైం అయితే 4 అయిపోయిందండి. మేము బయలుదేరిపోతున్నాము, లేట్ అయిపోతుందని చెప్పేసి. వాళ్ళు మాకు బొట్టు పెట్టి జాకెట్ ముక్క ఇచ్చారండి. ఇంకా ప్యాకింగ్ చేశారు కదండి స్వీట్స్ మేము పట్టుకెళ్ళినవి, అవి కూడా ఒక కవర్ ఇచ్చారండి మాకు. అవి తీసుకుని అక్కడ అందరికీ బాయ్ చెప్పేసి మేమైతే ఎవరింటికి వాళ్ళైతే బయలుదేరిపోయామండి. మేము జంగారెడ్డిగూడెం వచ్చేటప్పటికి 5 అయితే అయ్యిందండి. ఇక్కడ మనకి నిడదవోలు బస్సు అయితే రెడీగా ఉందండి. మంచినీళ్ళు అవుతున్నాయి అని చెప్పేసి నేనైతే వాటర్ బాటిల్ ఒకటి, డ్రింక్ బాటిల్ ఒకటి తీసుకుని బయలుదేరిపోయామండి. ఇదే వాళ్ళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాం మర్చిపోకండి. Bye bye.